Welcome to New TV Telugu. రాష్ట్రపతి Draupadi Murmu ఆరుగురు కొత్త గవర్నర్లను నియమించారు. మరో ముగ్గురిని మళ్లీ తిరిగి నియమించారు. ఈ మేరకు శనివారం రాత్రి రాష్ట్రపతి ఒక ప్రకటన విడుదల చేశారు. ఆయా కార్యాలయాల్లో బాధ్యతలు స్వీకరించిన తేదీ నుంచి ఈ నియామకాలు అమల్లోకి వస్తాయని రాష్ట్రపతి Draupadi Murmu తెలిపారు.
ఎలాంటి అంచనాలు లేకుండా రాష్ట్రపతి Draupadi Murmu అనూహ్యంగా రాత్రికి రాత్రే 10 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వీరిలో ఏడుగురిని కొత్తగా నియమించగా మరో ముగ్గురు ఒక చోటి నుంచి మరో చోటికి బదిలీ అయ్యారు. తాజా నియామకాల్లో తెలంగాణ రాష్ట్ర గవర్నర్ను మార్చటం గమనార్హం. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తమిళనాడు ఎంపీగా పోటీ చేసేందుకు తమిళసై సౌందరరాజన్ గవర్నర్ పదవికి రాజీనామా చేశారు. ఈ విషయాన్ని ఆమె తొలుత ప్రకటించలేదు. కొన్ని నెలల తర్వాత ఆమె ఎంపీగా పోటీ చేసేందుకు గవర్నర్ పదవికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. తమిళసాయి ప్లేస్లో తెలుగు ఇన్ఛార్జ్ గవర్నర్గా రాధాకృష్ణ నియమితులయ్యారు. తాజా మార్పులలో అతను మహారాష్ట్రకు పంపబడ్డాడు. అదే సమయంలో తెలంగాణకు త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జిష్ణుదేవ్ వర్మను ఎంపిక చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులయ్యారు. ఆయన త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి. ప్రస్తుత ఇన్ఛార్జ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ స్థానంలో ఆయన బాధ్యతలు స్వీకరించనున్నారు. జిష్ణుదేవ్ ఆగస్టు 15, 1957న జన్మించాడు మరియు రాజ కుటుంబానికి చెందినవాడు. ఆయనకు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. 1990ల ప్రారంభంలో బీజేపీలో చేరారు. అయోధ్య రాజ జన్మభూమి ఉద్యమంలో పాల్గొన్నారు. 2018 నుంచి 23 మధ్య త్రిపుర బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మరియు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు.